నేను ఇక్కడ 3 బ్యాంగిల్స్ తీసుకొని ఇలా అటాచ్ చేశానండి. తర్వాత అట్టకు ఇలా సిల్క్ థ్రెడ్తో బ్యాంగిల్స్ సరిపోయే విధంగా ఇలా చుట్టానండి. తర్వాత ఎండుపాచి ఇలా కట్ చేసి గమ్ పెట్టి అతికించాను. ఇలా బ్యాంగిల్కి థ్రెడ్తో ఇలా అతికించి తర్వాత రోప్ చేశానండి. నెక్స్ట్ ఇలా చుట్టాక 2 బ్యాంగిల్స్ చుట్టానండి నేను. సో వీడియోలో చూపించలేదు ఇంకో బ్యాంగిల్. సో ఇంకా దాన్ని లుక్ అవుపడేలా నేను వైట్ కలర్ పూస తీసుకున్నాను. ఇలా డైరెక్ట్ బ్యాంగిల్కే స్టిచ్ చేయడం కాకుండా కరెక్ట్ సైజ్ ఉందో లేదో చెక్ చేసుకొని తర్వాత నేను ఎండ్ పార్ట్స్ ఇలా టైట్ చేశానండి. తర్వాత వాటిని ఇలా గమ్ పెట్టి అతికించాను, స్టిచ్ చేయకుండా బ్యాంగిల్కి డైరెక్ట్ ఇలా అతికించిన తర్వాత ఇలా ఫైనల్ లుక్ ఇలా వచ్చిందండి. సో దీన్ని ఇంకా లుక్ అవుపడాలని నేను గోల్డ్ కలర్ థ్రెడ్తో ఇలా టై చేసి ఇలా చుట్టానండి. వీడియో చూడడమే కాదు, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎలాంటి డిజైన్ చేయాలనో కామెంట్ కూడా చేయండి. మీరు కామెంట్ చేస్తలేరు. సో వీడియో చూసినందుకు thank you. For.